Welcome back to my channel Stories with Khanaya. Last week చెప్పుకున్నట్టుగా శేషాద్రి అనే పేరు ఎలా వచ్చింది ఏంటి అనేది లాస్ట్ ఎపిసోడ్లో కవర్ అయింది కదా. అలానే బ్రహ్మ మహేశ్వరులు ఇంకా లక్ష్మీదేవి ఆవు దూడగా ఇంకా గొల్లబామగా వెళ్ళి చోళ మహారాజుకి ఆ ఆవు దూడని లక్ష్మీదేవి విక్రయిస్తుంది, అంటే అమ్మేస్తుంది కదా. దాని తర్వాత స్టోరీ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఆవు దూడని కొన్నాక వాటి నుంచి అసలు పాలే రాలేదు. గోపాలుడు కప్ చెప్తారు కదా, ఆ పాలు రాలేదు, అసలు ఇవ్వలేదు ఏంటి అని గోపాలుని పిలిపించి, ఏంటి పాలు అసలు ఇవ్వట్లేదు, అమ్ముకుంటున్నావా లేకపోతే ఏం చేస్తున్నావా అని కోపంగా చోళ మహారాజు భార్య గోపాలుని అడుగుతుంది అనమాట. అయితే గోపాలుడు భయపడిపోయి, నాకే పాపం తెలియదమ్మా, నేను రోజు ఎప్పట్లానే అన్ని ఆవులతో పాటు వీటిని తీసుకెళ్తున్నాను, వీటిని తీసుకొస్తున్నాను, పాలు అన్నిటికీ తీస్తున్నాను, కానీ దీనికి తీద్దామని వెళ్ళే లోపలే పొదుగు ఎండిపోయినట్టు అయిపోతుంది, పాలు ఇవ్వట్లేదు అని చెప్తాడు. నాకేం చేస్తావో తెలియదు, రేపటి నాడు ఈ ఆవు పాలు నాకు కావాలి అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు గోపాలుడు ఏం చేస్తాడంటే అన్ని ఆవులతో పాటు వీటిని తీసుకెళ్తాడు కదా, అసలు ఇది ఎందుకు ఇవ్వట్లేదు ఏంటి దీని పని ఏంటి అని దీన్నే ఒక గంట గమనిస్తూ ఉంటాడు. ఇది వెళ్ళి శేషాద్రి కొండ పైన వెళ్ళి వెళ్ళంగానే విష్ణుమూర్తి ఉన్న పుట్ట మీదకి వెళ్ళి పొదుగుల నుంచి దానంతట అదే పాలు వచ్చేలాగా చేస్తుంది అనమాట. అది చూసి గోపాలుడు ఆశ్చర్యపోయి, అదేంటి పొదుగు నుంచి అలా పాలు ఎలా వస్తాయి ఏంటి అని. అప్పుడు గోపాలుడికి చాలా కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే రాణి ఏమో నువ్వేమన్నా తాగుతున్నావా లేదా అమ్ముకుంటున్నావా అని ఆయనని నిందిస్తాడు కదా, అందుకని ఇదేమో ఇక్కడ పా పుట్ట దగ్గర పాలు ఇచ్చేస్తుంది. అందుకని చాలా కోపం వచ్చి ఆవుని గడ్డపారతో కొట్టబోతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆ పుట్టలోంచి బయటకు వచ్చి ఆవుకి అడ్డం పడంగానే ఆ గడ్డపార దెబ్బ వచ్చి విష్ణుమూర్తి తలకి తగులుతుంది. అప్పుడు చాలా రక్తం వచ్చి ఆ రక్తం అంతా ఆవు ఆవు పైన లే పుట్ట పైన చిందుతుంది అనమాట. అలా అవ్వంగానే గోపాలుడు మూర్ఛపడి పడిపోతాడు. పడిపోగానే ఆవు ఇంకా దూడ అంటే బ్రహ్మదేవుడు ఇంకా శివుడు చోళ మహారాజు దగ్గరికి వెళ్ళి అంబా అంబా అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ చెప్తా ఏడుస్తారనమాట వాళ్ళ ఆవు భాషలో. చోళ మహారాజుకి అర్థం కాక ఒక మనిషిని ఆ పంపించి అసలు ఏమైందో ఏంటో చూసిరా శేషాద్రి కొండ పైకి వెళ్ళి అని చెప్తాడు. అప్పుడు ఒక ఆ మనిషి వెళ్ళి చూడంగానే మొత్తం రక్తం చింది ఉంటదని చోళ మహారాజుకి వచ్చి చెప్పంగానే చోళ మహారాజు వచ్చి చూస్తాడు, అసలు ఏంటి పుట్ట మీద ఇంత రక్తం ఏంటి, ఆవు మీద ఇంత రక్తం ఏంటి అని.
అప్పుడు విష్ణుమూర్తి పుట్టలోంచి బయటకు వస్తాడు. చోళ మహారాజు అక్కడికి చేరంగానే విష్ణుమూర్తి పుట్టలోంచి బయటకు వచ్చి, ఓ ఓరి పాపాత్ముడా, నన్ను నీ పాలకుల చేత నన్ను కొట్టిస్తావా, నువ్వు పిశాచివైపోవుగాక అని శపిస్తాడనమాట. చోళ మహారాజు దుఃఖంతో స్వామి స్వామి పాదాల మీద పడి, నాకు అసలు ఏ పాపమో తెలీదు, నువ్వు నీవు ఇక్కడ అసలు ఈ పుట్టలో ఉన్నట్టుగా నాకు అసలు ఏ సంగతి తెలియదు అని వాపోతాడు. విష్ణుమూర్తి ఏం చేసినా ఒక రీజన్, దేవుడు ఏం చేసినా ఒక రీజన్ ఉంటుంది కదా. అయితే చోళ మహారాజుతో ఇలా అంటాడనమాట, రాజా, నా శాపం వ్యర్థం కాదు, కానీ ఇప్పుడు నీ ఈ దేహం వదిలి వెళ్ళిపోవాలి నువ్వు. చోళ వంశంలో ఆకాశరాజు అనే పేరుతో పుట్టి నీ కుమార్తె పద్మావతిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తావు. ఆ సమయంలో నీవు నాకు వజ్ర కిరీటము సమర్పించ సమర్పిస్తావు అని అంటాడనమాట. ఆ కిరీటాన్ని ఆయనట ప్రతి శుక్రవారం ధరిస్తారట. ఆ రోజున ఆ రోజున నీకు ఇచ్చిన నీకు ఇచ్చిన శాపం పోతుంది అని చెప్తాడు. గడ్డపారతో కొడతాడు కదా గోపాలుడు,
గోపాలుని కూడా గుడ్డివాడు అయిపోవాలని శపిస్తాడు. అతను కూడా వాపోతాడు, స్వామి నాకు ఇంత శిక్ష ఏంటి అని. అప్పుడు స్వామి అంటారనమాట, నేను నా అవతారం ఎత్తినప్పుడు నువ్వు చూసిన నువ్వు చూసిన వెంటనే నీకు ఈ శాపం తొలగిపోతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అనమాట. ఈ ఈ గడ్డపార అనేది ఉంది కదా, వెంకటేశ్వర స్వామిని కొడతాడు కదా గోపాలుడు. ఇప్పటికీ మీరు చూసుకున్నట్టయితే టెంపుల్ ఎగ్జిట్లో మనం దర్శనం చేసుకుని ఆ ద్వారం నుంచి వచ్చేస్తాం కదా, ఆ లెఫ్ట్ సైడ్లో పైన హ్యాంగ్ చేసి ఉంటుంది. ఎవరైనా చూ ఇప్పటికీ చూడకపోయి ఉంటే చూడండి. మేము మొన్న జాన్లో వెళ్ళినప్పుడు మేము చూసాము. ఎవరైనా చూడకపోయి ఉంటే నెక్స్ట్ వెళ్ళ వెళ్ళేటప్పుడు చూడండి.
వారాహస్వామి వృత్తాంతం అంటే వారాహస్వామి అనే రూపము ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది ఈ కథ. పూర్వమంట ఋషులు మునులు విష్ణుమూర్తిని చూడ్డానికి, అంటే విష్ణుమూర్తిని చూడ్డానికి వైకుంఠానికి బాలురు రూపంలో వెళ్ళారంట. వెళ్ళినప్పుడు ద్వారకా పాలులు ఇద్దరు ఉంటారు కదా విష్ణుమూర్తి దగ్గర, వాళ్ళు బాలురే కదా అని ఆపేస్తారనమాట. ఈ మునులకి ముందే చాలా కోపం కదా మునీశ్వరులకి, ఆపేసినందుకు అప్పుడు మునులు ఇలా శపిస్తారనమాట, మూడు జన్మలు మీరు హరితో విరోధము విరోధము కలిగి ఉంటారు, రాక్షసులుగా జన్మిస్తారని శపిస్తారు. ద్వారకా పాలకులు హిరణ్యక్ష హిరణ్యకశిపులకు రాక్షసులై జన్మిస్తారనమాట. వారిలో హిరణ్యాక్షుడు పరమ దుర్మార్గుడు. భూమిని చాపగా చుట్టి రసాతలమునకు తీసుకొచ్చి దాచి పెడతాడనమాట. దేవతల ప్రార్థన మేరకు శ్వేత స్వామి అంట శ్వేతవరాహ రూపము ధరించి హిరణ్యాక్షుని సంహరించి భూమిని ఎప్పటి వలె నిలుపుతాడు. ఆ సమయంన బ్రహ్మ మొదలైన వారు వరాహమూర్తిని, స్వామి, మీ అవతారము కలియుగ భక్తులకు రక్షించుటకు స్వే శాశ్వతముగా భూలోకమునుండాలని ప్రార్థిస్తారు. వారాహస్వామి కూడా సరే, మీరు మీరు ఎలా అంటే అలాగా అని శేషాచలం నందు వారాహస్వామి ఆయన నివాసం ఉండుటకు ఏర్పరచుకుని వారాహస్వామిగా వెలిచి భక్తులకు వాళ్ళ అండాదండ చూసుకుంటూ అక్కడే ఉంటాడనమాట. సో బ్రహ్మాది దేవతలు కోరిక కోరిక తీర్చిన వారాహస్వామి ఇప్పుడు శేషాచలం అంటే, అందుకే మనం మీరు చూసుకున్నట్టయితే venkateswara swamy ఆపోజిట్ డైరెక్షన్లో పుష్కరిణి పక్కనే వారాహస్వామి టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ ఆయన్ని ఎందుకు దర్శిస్తారు ఏంటి అనేది మనం నెక్స్ట్ స్టోరీలో చెప్పుకుందాము. ప్రస్తుతానికైతే ఈ వీడియోలో ఇది వారాహస్వామి అవతారం ఎందుకు వచ్చింది, చోళ మహారాజు ఆకాశరాజుగా జన్మించ జన్మిస్తాడు. వాళ్ళకి పద్మావతి అని కూతురు, అంటే లక్ష్మీదేవి పద్మావతిగా పుడుతుంది. ఎప్పుడు పుడుతుంది, ఎలా పుడుతుంది అనేది కూడా నెక్స్ట్ స్టోరీలో చూద్దాం మనం. ఇప్పటి వరకు ఈ స్టోరీస్ అన్నీ, ఇది ఫిఫ్త్ సాటర్డే నేను చెప్పడము. సో స్టోరీస్ అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. ఒకవేళ ఏదన్నా నాకు తప్పుగా పలికిన ఏదన్నా పదాలు తప్పుగా పలుకుంటే సారీ, క్షమించండి. ఇంకా ఏమన్నా కరెక్షన్స్ ఉన్నాయి, ఇలా చెప్తే బాగుండు, అలా చెప్తే బాగుండు అని ఏమైనా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి.
Thank you for watching the video. Please like the video, share the video, subscribe to my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.